Hello friends, welcome back to our channel it's Rani Vlogs. ఇవాళ మనం క్యారెట్ హల్వా ఎలా చేయాలో చూద్దాము. సో అది చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Carrot halwa చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, అది ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే కనుక నేను హాఫ్ కేజీ క్యారెట్స్ తీసుకున్నాను. వాటికి అటు సైడ్ ఇటు సైడ్ ఎడ్జెస్ కట్ చేసి పీల్ తీసి పెట్టుకోవాలి. పీల్ తీసి ఇలా సన్నగా గ్రేట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. ఇలా చేసిన క్యారెట్ని నేను ఆరెంజ్ క్యారెట్స్ తీసుకున్నాను. కొన్ని దొరుకుతాయి కదా మార్కెట్లో మనకి హల్వా క్యారెట్స్ అని, అవి వాటితో చేసుకున్నా కూడా ఓకే. నాకైతే ఇవి దొరికే కాబట్టి నేను ఇవి తీసుకున్నాను. సో దాన్ని అలాగా గ్రేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద బాండి పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసి అందులో డ్రై ఫ్రూట్స్ వేగించి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే బాదం, జీడిపప్పును, కిస్మిస్. సో వాటిని వేగించి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నటువంటి క్యారెట్ వేసుకోవాలి. ఇంకొంచెం నెయ్యి వేసుకుని అందులో క్యారెట్ వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా అంటే పచ్చి స్మెల్ ఉంటుంది కదా, ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు వేగించుకోవాలి. ఇప్పుడు చూసారా, పచ్చి స్మెల్ అంతా పోయి చక్కగా పొడి పొడిగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ పాలు తీసుకుని హాఫ్ కేజీ క్యారెట్కి హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. సో పాలు పోసుకుని కూడా మంచిగా ఇట్లా మిక్స్ చేసేసుకొని ఇంకా ఇప్పుడు ఈ టైంలో సిమ్లో పెట్టుకోవాలన్నమాట స్టవ్. సో ఇంకా మూత పెట్టి ఉంచేయాలి కాసేపు అలాగా. ఈ పాలన్నీ ఆ క్యారెట్లో ఇనికిపోతాయి అన్నమాట. ఆ ఇనికిపోయేదాకా మనం కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు మధ్యలో చెక్ చేసుకుంటే ఇప్పుడు చూసారా దగ్గరకు వచ్చాయి కదా, ఇంకా దగ్గరకు వచ్చేస్తాయి. ఆ టైం వరకు ఉంచామంటే కనుక మనము మామూలుగా క్యారెట్ హల్వాలో కొందరు కోవా వేస్తారు కదా, అట్లా కోవా అవసరమే ఉండదు. ఇప్పుడు మనం పోసిన మిల్క్కి కోవాలాగా అయిపోతుంది. ఇప్పుడు చూసారు ఎంత దగ్గరకు వచ్చేసాయి మిల్క్. అలా క్యారెట్ ఆ మిల్క్ అలా గట్టిగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు మనం కలుపుతూ ఉంటే అది పొడి పొడిగా అయిపోతుంది. సో చూసారా గుల్ల గుల్లగా కట్టింది కదా, అంటే పాలు బాగా వినికిపోయి అలాగా అట్లా గుల్ల గుల్లగా కడుతుంది. సో అప్పుడు ఇంకా కోవాలాగా అదే వచ్చేసింది. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే క్యారెట్ కూడా బాగా వేగుతుంది కదా. ఇప్పుడు ఇందులో 150 గ్రామ్స్ షుగర్ తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ క్యారెట్కి 150 గ్రామ్స్ షుగర్ అయితే తీసుకున్నాను. నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే కనుక ఇంకో 50 గ్రామ్స్ వేసుకోవచ్చు. సో నేనైతే 150 గ్రామ్స్ తీసుకున్నా. షుగర్ వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా షుగర్ వేసి కలుపుతూ ఉంటే ఆ షుగర్ మెల్ట్ అయిపోయి చూసారా జ్యూస్ లాగా వచ్చేసింది. దాన్ని కూడా మంచిగా కలపాలన్నమాట. ఇప్పుడు నేను కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి వేసాను. సో ఈ షుగర్ సిరప్ కూడా అందులో గట్టిగా అయిపోయేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకో ఉండాలి. ఆ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూస్తున్నారా ఇలా బాగా దగ్గరకు వచ్చేసింది కదా, ఆ షుగర్ సిరప్ కూడా పాకంలాగా అయిపోయి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు క్యారెట్ హల్వా అంతా మంచిగా నెయ్యిలో వేగింది, పాల్లో కూడా బాగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు షుగర్లో కూడా, షుగర్ సిరప్లో కూడా బాగా వేగుతుంది కదా, సో చాలా టేస్టీగా ఉంటుంది క్యారెట్ హల్వా అయితే. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేగించి పెట్టుకుందాం కదా, వాటిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
సో మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా. చూసారు కదా, క్యారెట్ తురుముకోవటం ఒక్కటే, ఆ తర్వాత చేయటం అంతా ఈజీని. ఎవరైనా గెస్ట్లు వచ్చినా మన ఇంట్లో అట్లా ఏదైనా అకేషన్ అయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. ఇట్లా హాట్గా తీసుకోవచ్చు, లేదంటే మీకు కోల్డ్గా కావాలంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తీసుకున్న చాలా బాగుంటుంది. సో నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఆ క్యారెట్లో గుల్ల గుల్లగా వచ్చేసింది కదా, అంతా పాలన్నమాట, కోవాలాగా అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ కూడా చేయండి. అలానే ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.